కన్నడతో పాటు దక్షిణాది భాషల్లో సినిమాలు చేస్తూ గుర్తింపు తెచ్చుకున్నాడు నటుడు upendra. రీసెంట్ టైంలో మూవీస్ అయితే చేస్తున్నాడు గానీ సక్సెస్ అందుకోలేకపోతున్నాడు. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఈయన హాస్పిటల్ పాలయ్యారని, అనారోగ్యం అని వార్తలొచ్చాయి. ఇప్పుడు ఈ విషయమై స్వయంగా ఈయనే క్లారిటీ ఇచ్చేశాడు. అందరికీ నమస్కారం, నేను ఆరోగ్యంగానే ఉన్నాను. సాధారణ చెకప్ కోసం మాత్రమే హాస్పిటల్కి వచ్చాను. ఇలాంటి పుకార్లతో అయోమయానికి గురవ్వద్దు. మీ ప్రేమకు ధన్యవాదములు అని upendra ట్వీట్ చేసి క్లారిటీ ఇచ్చారు. ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ ఎవరు హాస్పిటల్కి వెళ్ళినా సరే అనారోగ్య సమస్యలు, పరిస్థితి విషమం తరహా వార్తలొచ్చేస్తున్నాయి. దీంతో సదరు నటీనటులు తప్పని పరిస్థితుల్లో ట్వీట్, పోస్ట్ ద్వారా స్పష్టత ఇవ్వాల్సి వస్తోంది. upendra తెలుగులో రామ్ హీరోగా నటిస్తున్న ఓ సినిమాలో కీలక పాత్రలో నటించనున్నాడని అంటున్నారు. కన్నడతో పాటు దక్షిణాది భాషల్లో సినిమాలు చేస్తూ గుర్తింపు తెచ్చుకున్నాడు నటుడు upendra. రీసెంట్ టైంలో మూవీస్ అయితే చేస్తున్నాడు గానీ సక్సెస్ అందుకోలేకపోతున్నాడు. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఈయన హాస్పిటల్ పాలయ్యారని, అనారోగ్యం అని వార్తలొచ్చాయి. ఇప్పుడు ఈ విషయమై స్వయంగా ఈయనే క్లారిటీ ఇచ్చేశాడు. అందరికీ నమస్కారం, నేను ఆరోగ్యంగానే ఉన్నాను. సాధారణ చెకప్ కోసం మాత్రమే హాస్పిటల్కి వచ్చాను. ఇలాంటి పుకార్లతో అయోమయానికి గురవ్వద్దు. మీ ప్రేమకు ధన్యవాదములు అని upendra ట్వీట్ చేసి క్లారిటీ ఇచ్చారు. ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ ఎవరు హాస్పిటల్కి వెళ్ళినా సరే అనారోగ్య సమస్యలు, పరిస్థితి విషమం తరహా వార్తలొచ్చేస్తున్నాయి. దీంతో సదరు నటీనటులు తప్పని పరిస్థితుల్లో ట్వీట్, పోస్ట్ ద్వారా స్పష్టత ఇవ్వాల్సి వస్తోంది. upendra తెలుగులో రామ్ హీరోగా నటిస్తున్న ఓ సినిమాలో కీలక పాత్రలో నటించనున్నాడని అంటున్నారు.